మీ పేరేనా?
సవారి.
ఏ ఊరు మీది?
మేడుకుందా.
ఎద్దులు మీవేనా ఇవి?
ఎద్దులు మనవే.
అంటే రోజు ఎన్ని ఎకరాలు పాస్తారు మీరు?
రోజు మూడు ఎకరాలు
రోజు మూడు ఎకరాలు పాస్తారు.
గుంటకైతే,
పలుగోరు అయితే
పలుగురు అయితే మూడు ఎకరాలు.
అవి కూడా మూడు ఎకరాలు పాస్తారు.
మూడు ఎకరాలు
ఇవి సో మీవేనా ఎద్దులు ఇవి?
మనవే.
ఎంత తెచ్చిండ్రి?
ఇవి తొంభై వేలు జత.
తొంభై వేలు జత. ఎక్కడ తెచ్చిండ్రి?
ఇక్కడ ఎర్రబెల్ల లెక్క ఎర్రపురం దుక్కు పెద్ద గడ్డకి
అంత దూరం నుంచి తెచ్చిండ్రా?
అక్కడ పెబ్బేరు సంత పోయి తెచ్చి మూడేళ్ళే.
ఎన్ని సంవత్సరాలు తీసుకొని నువ్వు? మూడు సంవత్సరాలు అయిందా? అంటే ఆటి నుంచి ఏంటి మీద తీసుకొని వచ్చేటివి?
అది ఆటో
ఆటో తీసుకొని వెంటనే
సంత పోయింటి ఎట్ట తెచ్చినాం.
సంతలు తెచ్చి అక్కడ అంటే సంతలు తీసుకొని వచ్చి
అంటే సంతకి ఎద్దులు అమ్ముకొని ఆ ఊరు పోయి ఎట్ట తెచ్చినాం.
అంటే ఇంతకుముందు ఎద్దులు ఉన్నా నీకు?
ఎరువు ఉండే ఎప్పటికుంటే ఎద్దులు.
ఎంత కమ్ముతావు అవి?
అవి తొంభై ఆరు వేలువే.
తొంభై ఆరు వేలు పోయినాయి. దాన్ని అమ్మి ఇవి మళ్ళీ తీసుకొని వచ్చినావా?
ఇవి తెచ్చినాం తెచ్చుకు.
ఎంతకు తీసుకుంటివి మరి?
ఇవి తొంభై వేలు, అవి తొంభై ఆరు వేలు ఉండే.
తొంభై ఆరు వేలు. బాగున్నా ఎద్దులు అవి?
అవి కోడలు, అవి కోడలు బలంగా బలంగా ఉండే.
దీనికన్నా కోడదూడలు
పొడుస్తుండే అగ్గ అమ్ముకొచ్చుకుంటే
పొడిచేదానికి అమ్ముకున్నావు.
అమ్ముకొచ్చిన ఎద్దు పొడిచేదానికి లేకుంటే లక్ష ఇరవై వేలు అంటే ఎద్దులు అవి మలపక రాలేక ఒక అమ్ముకొచ్చుకున్నాను.
దానివల్ల ఒక అమ్మితిరి పొడుస్తావనే ఒక ఉద్దేశంతో
అంటి పెట్టిండే పొడిచిండే కూడా ఇంకా తప్పించుకొని ఇంకా అది ఒక ఒక అమ్మకొస్తే లక్ష ఇరవై వేలు ఎద్దులు అమ్ముకొని మలుపుకొని రాలేక ఇంకా.
నిన్నే అమ్ముకొని వస్తే ఊకనా. మళ్ళీ ఇప్పుడు ఇవి మంచిగా ఉన్నాయి ఎద్దులు, ఏం పడసావా?
ఏ సినిమా మంచి పొడవు తన్నా మంచిగా పోతాయి, బాగున్నాయి,
చెప్పిన మాటలు వింటావన్నీ, ఎక్కడ పోమంటే అక్కడ పోతాయి.
మంచిగా పోతాయి ఇత్తనం.
అవి వినకున్నాయి కదా అసలు. ఇంకా
అవి దూడలు వినకుండా ఇవి గొర్రు గిర్రు సాళ్ళు గిర్లు మంచిగా పోతాయి.
ఇవి మంచిగా ఉన్నాయని తెచ్చుకున్నావు. ఈ రోజుకి మూడు ఎకరాలు పాస్తావా గుంటగా?
అడి గుంటకి మూడు ఎకరాలు, పలుగురు మూడు ఎకరాలు, దున్నేది ఎకరా, ఇట్లా దుక్కి దున్నేది మొత్తం ఆరు ఎకరాలు, ఆరున్నర ఉంది.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది మీకు? ఆరున్నర ఉంది. ఏమేమి వేసినావు ఈ సంవత్సరం?
ఒక ఎకరన్నర బుడలు, ఎకరన్నర పత్తి మిరప, ఒక ఎకరా కమర్షిడు, రెండు ఎకరాలు వరిమడి, ఒక ఎకరా బీడే ఉంది.
మరి ఇప్పుడు పంటలు మంచిగా బాగుండవా పంటలు ఈ సంవత్సరం?
ఉన్నాయి. తర్వాత వచ్చినప్పుడు లెక్క ఎట్లా చెప్తావు అట్లా.
ఈ బోర్ నీళ్ళేనా కాలువ నీళ్ళు వస్తాయి సరిపోతే మొత్తం ఆరు ఎకరాలకు సరిపోతాయి నీకు నీళ్ళు?
బోరే బోరుంది అంటే ఇక్కడ ఉంది, అక్కడ ఐదున్నరే, అక్కడ బావి ఇక్కడ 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 భూమితోటి ఆరు ఎకరాలు.
అక్కడ బావి కూడా ఉందా మీకు?
అక్కడ బావి బోరుంది,
మరి సరిపోతాయి కదా నీళ్ళు అయితే ఐదు ఎకరాలకి.
అక్కడ అక్కడ సరిపోతాయి.
ఇక్కడ ఈ ఇప్పుడు గుంటకు పాసేదానికి దీనికి
దీనికి కాలువ వస్తే కూడా లేదు, లేదు దున్నేది.
కాలువ వస్తేనే లేకుండా లేదు. ఇప్పుడు దున్నేది, ఇప్పుడు దున్నుతున్నావు కదా. ఇప్పుడు ఇంతకుముందు ఏం వేసేటివి? ఇది పత్తి వేసేటివా?
పత్తి పత్తి పోయింది.
ఎర్ర తెగులు వచ్చిపోయింది మొత్తం. ఎన్ని నెలలు పత్తి వేసేది?
దేశీ బాగానే ఒక మూడు నెలలు దాటేది, నాలుగు నెలలు కొంచెం లోపల ఉంటుంది.
మళ్ళీ అంటే ఇప్పుడు పీకేస్తున్నావా మరి?
ఇంకా గొర్రెలు ఆపిస్తే ఇంకా దున్నుతుండా, ఇంకా తర్వాత సేద్యం చేస్తుండా.
ఏమన్నా ప వచ్చినా మరి పత్తి తీస్తారా?
ఏం లేదు, అంతా ఒక ఇరవై కేలు అయితే అంతే అంతే.
ఇరవై కేజీలు అవుతుందా? దానికి ఎంత పెట్టుబడి పెట్టిండ్రు స్ప్రేయర్లకు మందులకు వేసినప్పటి నుంచి?
మనమేం రాసుకునిలేము, పెట్టడం ఓ పదివేలు పైన అవుతాయి.
ఇరవై వేలు అయితే
ఇరవై వేలు లోపలే ఓ పదహైదు వేలు అంటే మించాలి. ఇత్తనాలు ఇత్తనాలు సేద్యం కలుపు గెలుపు ఓ పదహైదు వేలు, పదహైదు పదహైదు వేలు.
పదహైదు వేలు పదహైదు వేలు అంటే దీనికి మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
ఇది ఎకర ఉంటుంది, ఎంత ముక్కలు ఎకర ఎకర ఇది ఇంత ఇక్కడ ఒకరు అన్నదమ్ములది
మొత్తం ముక్కలు ఎకరం ఉంటుంది.
ముక్కలు ఎకర ఇది.
ఇప్పుడు దీన్ని ఏమే ఇలా దున్నుతున్నావు కదా, యాసక బిడ్డలు వేస్తావా?
బుడలు ఎసక బుడలు
వాటికి నీళ్ళు ఎట్లా మళ్ళా?
కాలువ వస్తేనే నీళ్ళు లేకుండా లేదు లేదు ఇంకా ఊక ఇంకా ఊకనే
లేకుంటే లేదు, లేకుంటే పండదు కదా ఇంక చేనులో. కాలువ మరి ఈ సంవత్సరం సరిగా లేవంట కదా,
లేవంట బా మరి లేతం లే లే లేదు
బోర్లు కూడా ఆస్కారం లేదు ఇక్కడ దగ్గరలో. కాలువ వస్తేనే నీళ్ళు, లేకుంటే లేదు దీనికి.
లేకుంటే ఇంకా బీడే బీడే
ఇంకా లేకుంటే బీడి కడిస్తావా?
బీడికే సేద్యం చేసి.
మొత్తం ఎన్ని సంవత్సరాల నుంచి పని చేస్తున్నావు ఇది?
నానా నాను చిన్నగా ఉన్నప్పటి నుంచి అప్పుడు ఏ వయసు తెలియదు కానీ సన్నగా ఉంటే ఇంకా పెళ్ళి కాదు, సన్న వయసు ఇంత.
ఓ పదేళ్ళ నుంచి చేస్తున్నావా? పది సంవత్సరాల నుంచి నువ్వు?
ఇప్పుడా సేద్యం ఇప్పటి నుంచి, అప్పుడు చిన్నప్పటి నుంచి ఇప్పుడా? ఓహో దాదాపు
పది సంవత్సరాలు అప్పుడు పదేళ్ళు ఉన్నా నీకు వయసు?
అప్పుడు పది పదేళ్ళు లేవు అంత ప తొమ్మిది ప తొమ్మిది ఏళ్ళు పదేళ్ళను పదేళ్ళు అప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు పని చేసుకుంటున్నావు నువ్వు.
ఇప్పుడు యాభై ఆరు ఏళ్ళు అనమాట ఆధార్ కార్డులో.
మరి పింఛను వస్తుందా నీకు?
ఏ రాదు ఇంక పెట్టుకునే వాళ్ళు కానీ ఏమి రాదు చూడబ్బా. వస్తుందో మరి.
మొత్తం పనులు అన్నీ వేసినావా ఇవైతే?
ఎద్దులు అన్నీ వేసినాయి, ఎద్దులు పడినాయి.
అంత దూరం నుంచి తీసుకుని వచ్చేటివా ఇవి ఎద్దులు? ఇప్పుడు ఇవి
అంత దూరం మంచిగా పోతాయి. శన అడిగిరి అమ్మటం లేదు,
అడిగిరా ఇవి కూడా?
లక్ష రూపాయలకి అడిగిరి అమ్మటం లేదు.
దీన్ని
రెండు శన లక్ష రూపాయలకి ఇచ్చలేను.
జత లక్ష రూపాయలు అడిగితే ఇచ్చలేవు.
శన మంచిగా పోతాయి.
నువ్వు తొంభై వేలకు తెచ్చుకున్నావు, లక్ష రూపాయలు అడిగితే కూడా ఇచ్చలేవు.
ఆడ ఇచ్చలే ఇచ్చలేను.
అంటే అంత మంచిగా ఉన్నాయి ఎద్దులు ఇప్పుడు నీకు?
ఎద్దులు ఒకటి మాట మంచిగా పోతున్నావు పా. అట్లా ఉంది ఒకటి లెక్క అట్లా ఉందిలే. ఎక్క ఒకనాడు ఒక లేవు గొర్రెకి ఎక్కడంటే అక్కడే ఏం చాలా మంచిగా పోతుండే. పొడవు తన్నావు.
అవి ఇంతకుముందు మళ్ళీ ఐదు ఎకరాలు ఎంత పెట్టుబడి పెట్టేటావు ఇంతవరకే?
ఇప్పుడే ఒక కోట మందు వేసినాము, మిరప సన్నగా ఉంది. ఇంకా నా కొడుకే చదువుకున్నాను మోటోని నాకు పెద్దగా మామూలుగా
మందులు ఆయన తీసుకొని వస్తాడా?
మందులు అయిపోయాయి అంతే.
అంటే ఎక్కడ ఐజాలో తీసుకొస్తారా మీరు?
అవజలే ఎక్కువ అక్కడ అక్కడ అప్పుడు అప్పుడే అక్కడ ఇత్తనాలు ఎక్కడంటే అక్కడే కానీ మందులు ఫర్టిలైజర్ నూనె మందులు అవజే ఎక్కువ.
అక్కడే వాడతారా ఎప్పుడు విత్తనాలు కానీ మందులు కానీ ఐజాలో తీసుకొస్తారు?
అవజలే అవజలే
అంటే ఇక్కడ వివిధ మొత్తం అన్ని షాపులలో తీసుకొని వస్తారా? ఎక్కడైనా ఒక షాప్ దగ్గర తీసుకుంటారా?
ఏదంటే అక్కడ నగాది ఎక్కువ వాడతాం, ఎక్కడంటే అక్కడ ఎక్కువ, అన్ని షాపులు ఎక్కువ అందరూ.
ఎక్కువ ఏ షాప్లో తీసుకుంటారు మీరు మందులు?
ఫర్టిలైజర్ అయితే గీ మంచి పులికలు మంచి మంచి పేరు ఆయన ఏమంటారు కదా, మంచి పేరు ఏమంటారు పులికలు ఆయన ఫర్టిలైజర్ మంచిదా
ఆయన దగ్గర తీసుకుంటారా ఎక్కువ మందులు? మంచి మంచి మందులు ఇస్తారా మీకు?
మంచిగా వేస్తాడు కానీ ఇంకా మంచి ఎక్కువ. ఆ మంచి ఏమంటారు బా మాధవనం మాధవనం అంటే మంచి పేరు పులికలు మంచి ఆయన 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 దగ్గర.
ఆయన దగ్గర తీసుకుని వస్తారు ఎక్కువ పూలు మందులు అంటే. ఒక్కసారి తీసుకొస్తేప్పుడు ఎంత అవుతుంది మీకు స్పేర్లకు కానీ గట్టి మందులకు కానీ?
అంటే ఇప్పుడు ఇంకా కాలువ రాదానికి పెద్దగా ఎతకొచ్చలేము. ఎతకొచ్చిన పది జంతులు, ఎనిమిది జంతులు, ఆరు జంతులు.
ఎంత ఎంత అవుతుంది దానికి? ఆరు సంచులకి
అది అంటే మనం ఒక్క పారి ఒక లెక్క ఎత్తకరాము. ఒక పారి గురుమారి ఎక్కువ, డిఏ పత్తి ఎక్కువ, ఓ పారి ఏరియా ఇరవై ఇరవై అయితే మామూలుగా అట్లే నా కొడుకే ఎక్కువ తెస్తాడు. అంతా పిల్లవాడే అయిపోయి.
ఒక్క పారి తీసుకొస్తే ఎంత వస్తుంది ఖర్చు మీకు?
ఖర్చు దాదాపు ఒక పద పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు ఒక పర్ రౌండ్కి లెక్క కూడా అట్లా.
ఒక్క పారి మందులు తీసుకొని వస్తే గట్టి మందులు కానీ స్పేర్ మందులు కానీ.
అయితే బాగానే పెడుతున్నారు పెట్టుబడులు.
పెడుతున్నామా బా, మరి ఏమిట్లా ఉంది
మరి ఏమన్నా మిగులుతాయా మీకు? ఇంత పెట్టుబడి పెడుతున్నారు కదా,
ఈ ఏడేం కానరాదు, ఏటాటైతే ఉండే అంతా ఉండే అట్లే ఇంకా మిగిలిండే బా మేలు.
అప్పుడు పోయిన సంవత్సరం ఎంత మిగిలిండే మీకు మీ ఖర్చులకు పెట్టుబడి వంగ?
ఈ ఏడు ఏం లేదు, సీడి పత్తి బా అంత బా.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆయన అయితే మళ్ళీ ఈ విధంగా అయితే దున్నుతున్నారు చేను అయితే. దీన్ని దున్నిన తర్వాత అయితే ఈయన బుడ్డలు అయితే వేస్తామని అయితే చెప్తున్నారు రైతు. ఇది అయిపోయినాక దున్నుతున్నారు. ఇప్పుడు దున్నుతున్నా కదా పెద్ద మంచి ఏంది ఇది? అది నాగేలి.
నాగేలి
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదైతే నాగేలి అంట. ఇప్పుడు అంటే ఇది ఒంటిపల్లి అదా? ఇది ఒకటే ఉంది, ఒకటే ఉంది కదా నాగేలి అది.
అది ఒకటి ఉంటుంది నాగేలి. ఎద్దులు కూడా యూట్యూబ్ ఛానల్ పెడితే కూడా ఎద్దులు కూడా సరే మలబత్త చూడదు. ఎద్దులు యూట్యూబ్ ఛానల్కే కదా.